అనంకొండ సుబేదారి ప్యారిస్ ప్రిస్ట్ చర్చి పోస్టర్ ఇన్నారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కరుణామయుడు యేసుక్రీస్తు బోధనలు జీవితంలో ప్రతి ఒక్కరికి అనుసరణీయమని ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు విశ్వశాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమవత సహనం దైవ చింతన అలవాటు చేసుకోవాలని కోరారు క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకునే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సుబ్బదారి ప్యారిస్ ప్రిస్ట్ సెంట్ మేరీ చర్చ్ ప్రొఫెసర్ ఇన్నారెడ్డి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు జయంతి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము పండుగ సందర్భంగా ట్రై సిటీ వాళ్ళందరూ కూడా మా సెంట్ మేరీ చర్చ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఈ సృష్టిని చేసినప్పుడు దేవుడు మానవుని చేసి ఒక అతి శ్రేష్టమైనటువంటి పరిస్థితులు సృష్టించాడు కానీ మానవుడు దేవుని ధిక్కరించి దేవుని వ్యతిరేకంగా పాపం చేయడం వలన తన ప్రేమకు లోచుకోలేకపోయాడు అలా ప్రేమను కోల్పోయినటువంటి మానవుని తిరిగి తన ప్రేమను పంచుకోవడానికి తన కుమారుడు క్రీస్తు భగవాను మనిషి రూపంలో ఈ లోకంలో పుట్టించడానికి తలంచాడు ఆ ప్రేమ పుట్టిన వేలే ఈ క్రిస్మస్ పండుగ కోల్పోయినటువంటి ప్రేమను తిరిగి క్రీస్తు మనుషావతారం ద్వారా మనుషుడిగా పుట్టడం ద్వారా తిరిగి మానవుని తనతో సఖ్యపరచుకొని ఆ ప్రేమను ఐక్యం చేసుకుంటున్న పండుగ క్రిస్మస్ రెండవది క్రిస్మస్ ఏ ఏ ఆఫరింగ్ క్రిస్మస్ మీన్స్ ఇది ఆఫరింగ్ దేవునికి సమర్పణ చేసుకోవడం ఏ సమర్పణ చేసుకోవాలి గొల్లలు ఏ విధంగా అయితే నిర్మలమైన మనసులతో పశువులతో ఉన్నటువంటి పశుపారిని చూచి వెళ్ళి ఆరాధించారో మనం కూడా మనిషి కూడా అదే విధంగా మన కోసం జరిమేటువంటి క్రీస్తు భవముందు సాష్టంగా పడి మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకోవాలి ముగ్గురు రాజులు కూడా తిరుపుతో నుండి పసిబారిని వెతుక్కుంటూ వచ్చి సాంబ్రాన్ని పరమద్రవ్యము అర్పించి తము తాము సంపూర్ణంగా సమర్పించుకున్నా అదేవిధంగా ఈరోజు మనం కూడా ప్రభుకి మన కుటుంబంతో సహా సంపూర్ణంగా సమర్పించుకొని ఆ బాలయసుక దీవెనలు సంపూర్ణంగా పొందడానికి ప్రయత్నం చేయాలి ఇక క్రిస్మస్ ఈజ్ ఏ టైమ్ ఆఫ్ కరెక్షన్ ఏమి మనల్ని మనం సవరించుకోవడం సరి చేసుకోవడం క్రిస్మస్ అంటే ఏమి సరి చేసుకోవాలి మనలో ఉన్నటువంటి అహంభావాన్ని అహంకారాన్ని తొలగించుకొని మరే తెలియలాగా ఇదిగోని ప్రభు దాసు అని చెప్పి ఏ విధంగా విధేయించిందో దీనత్వాన్ని ప్రదర్శించిందో అలాంటి దీనత్వాన్ని మనం కూడా ప్రదర్శించాలి అహంభావం మనలో అహంకారం ఉన్నదని చెప్పు మనం దేవుణ్ణి కనుగొనలేము కాబట్టి అది తీసివేస్తేనే మనం దేవుణ్ణి కనుగొలుగుతాం దేవుణ్ణి దర్శించగలుగుతాం ఇక ఈ క్రిస్మస్ రోజున వానికి ఎలాంటి బహుమతులు ఇవ్వాలి కేవలం వస్తు రూపంలోనో ఇంకే రూపంలోనో బహుమతులు ఇవ్వడం కాదు శత్రువులకు నీ క్షమాపణ ఇవ్వాలి నిన్ను ద్వేషించే వారికి అవమానించే వారికి నీ సహనాన్ని గిఫ్ట్గా ఇవ్వాలి నిన్ను దూషించేవారికి నేను ఏదైనా చేసేవారికి నీ యొక్క ప్రార్థనా సహాయాన్ని అందించాలి నీవు శత్రువు అనుకునే ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటి గొప్ప బహుమతిని వారికి ఇవ్వగలగాలి అది అప్పుడే నిజమైనటువంటి క్రిస్మస్ కేకపోతే ఈ ఆడంబరాలు లైటింగ్లు ఈ పైపై మెరుగులతోనే క్రిస్మస్ అంటే దానికి వస్తున్న రామచిలుక పోతున్న రామచిలుక లాగానే ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక